మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బీజేఆర్ నగర్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ మహిళా ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఈ సందర్భంగా పాల్గొని మాట్లాడుతూ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గతంలో జెడ్పీ చైర్మన్గా ఉన్నప్పుడు జవహర్ నగర్కి భారీ నిధులు కేటాయించారని, మహిళలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు సదుపాయాలు కల్పిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్, అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్, ప్రభాకర్ గౌడ్, హరివర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు థామస్, మేయర్ శాంతి కోటేష్ గౌడ్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అనే ఉద్దేశంతో నేను బయటకు వచ్చి నిజంగా మీ మధ్య నుండి సమస్యలు గ్రామాలు తిరగడం జరిగింది. కాబట్టి నాకు కూడా సమాజంలో మహిళల పట్ల చాలా అవగాహన ఉంది. మీకు ఏదో ఒకటి చేయాలని నాకు ఉంది, ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి తప్పకుండా మీకు అండగా ఉంటా. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో నేను మీకు అన్ని విధాలు అభివృద్ధి చేద్దామని డిసైడ్ అయిపోయినాం అందరము. కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు, మనమందరం గత ప్రభుత్వం వల్ల ఎన్నో అవమానాలు పాలై, ఎన్నో ఇబ్బందులు పడి, కేసులు అన్ని పెట్టి అంతా చేసినా కూడా మీరు గతంలో రేవంత్ రెడ్డి గారిని గెలిపించినారు. ఇప్పుడు అదే కృషితో నన్ను కూడా గెలిపిస్తే నేను తప్పకుండా మీకు అందుబాటులో ఉంటా. మీకు ఎల్ల ఎల్లప్పుడూ మీకు అండగా ఉండి మీకు మన ఇక్కడ షామీర్పేట మేడ్చల్ కానీ ఇక్కడ ఏదున్నా కూడా నా సమస్య మీ సమస్య. ఇప్పుడు స్పాట్గా కాలేజ్ అడిగారు కాబట్టి అన్ని నేను.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సునీత. కానీ ఈరోజు మొన్న జరిగిన పొరపాటు మళ్ళీ జరగొద్దనే ఉద్దేశంతో ఎవరన్నా ఒక వ్యక్తి ప్రశ్నించడానికి ఉండాలన్న ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో ఈ ప్రాంతమంతా అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచనతో మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, చాలా మంది నాయకులు అందరూ కూడా ఇక్కడ వెంకన్న గారు కూడా పార్టీలో కలవడం జరిగింది. పడ్డాయి బీఆర్ఎస్ కు ఇరవై నాలుగు వేలు పడ్డాయి, కాంగ్రెస్ కు పదమూడు వేలు పడ్డాయి. మరి పదమూడు వేలు ఇరవై నాలుగు వేలు ఇరవై వేల ఇరవై అంటే ముప్పై ఏడు వేల ఓట్లు వేయాల్సిన అవసరం మీకు ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికీ సగభాగం ఉన్నటువంటి మీరంతా ఫిఫ్టీ పర్సెంట్ మీరే ఉన్నారు, ఇక్కడ మొత్తం మీ మీటింగే. కానీ ఒక మహిళకు ఇంట్లో సాధక బాధకాలు తెలుసు, మీ బాధలన్నీ తెలుసు. మా దొర ఇంటికాడ పోయి పని చేసుకొని వచ్చి ఆ వైన్ షాప్ కాడ కోట తీసుకొని తాగి వస్తాడు తప్ప ఇంకా వేరే విషయాలు తెలియవు. నెలనాడు జీతం మీకు ఇస్తే మీరు ఈ ప్రాంతాన్ని మీ గ- ఇంటిని ఎట్లా కాపాడాలో తెలుసు మీకు, పిల్లలకి ఏం ఫీజు కట్టాలో మీకు తెలుసు, కూరగాయలు ఏం తేవాలో తెలుసు, బియ్యం ఏం కావాలో తెలుసు. ఇవన్నీ కూడా మీకు తెలిసినటువంటి వ్యక్తులు మీరు. మరి అటువంటి సునీతమ్మను ఈ ప్రాంతం నేరుగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.